అమ్మో, అరే కలిసిందిరా, అరే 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 ఇక్కడేరా కలిసింది. రాండ్రా తౌలా.
ఏమైందిరా ఏమైందిరా?
అరే కలిసేసిందిరా, అరే కలిసిందిరా, అరే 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 ఇక్కడేరా కలిసింది, అరే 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 ఇక్కడేరా, అరే రా తీసుకెళ్ళండి రా, ఇక్కడే కలిసిందిరా. అమ్మా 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 అమ్మా
అతావులా, ఇది కరిసింది కదా, పట్నం తీసుకెళ్దాం.
అలాగే రబ్బానీ, తీసుకెళ్దాం.
అరే భాష,
ఏంట్రా?
అరే ఇది కరిచిందిరా,
ఏం కరిచింది? ఏం కరిచిందిరా వీడికి?
పట్నం తీసుకెళ్ళాలిరా.
పట్నం దేనికి రా? ఇలా ఆదివారం డాక్టర్లు అందరూ ఇంటి దగ్గరే ఉంటారు, ఫోన్ చేస్తాను ఆగు. హలో డాక్టర్ గారు, మా ఓడికి కరిచిందండి, ఇక్కడ మా చెరువు దగ్గర ఉన్నాం, తొందరగా రండి.
అమ్మా అబ్బా.
అరే వస్తున్నారా డాక్టర్ గారు?
అరే రబ్బని గారు, నన్ను నొప్పి బాగుందిరా బాబు.
రే వస్తున్నారు డాక్టర్ గారు, డాక్టర్ గారు వస్తున్నారు లేరా.
అమ్మా
డాక్టర్ గారు వచ్చారు, రండి డాక్టర్ గారు, తొందరగా రండి.
ఏమైందయ్యా?
తెలిసిందండి.
మీరు చెప్తారేంటి, ఉండండి అయ్యా బాబు. ఏమైందయ్యా?
చాపిల్ల కరిచింది చెవిలో.
ఏంటయ్యా చేప పిల్ల కరిస్తే ఇంత బిళ్ళపా? ఇవాళ ఆదివారం సెలవు లేకుండా చేశారు నాకు. ఇదే
చెరువులో చేపపిల్లకి ఇంత బిల్డప్పా?
భలే ఓళ్ళు దొరికారా బాబు పొద్దున్నే. నాకు ఇవాళ ఆదివారం సెలవు లేకుండా చేశారు.